హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఈరోజు మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా ఇవ్వడం అనేది జరుగుతుందండి. రీడింగ్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్తానండి. మీకైతే రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. Bottom of the deck 6 of cups వచ్చిందండి. చూద్దాం ఇంకా ఏమేం కార్డ్స్ వచ్చాయో. ఫస్ట్ కార్డ్ ఏమో జస్టిస్ అండి, జస్టిస్. సెకండ్దేమో the magician, థర్డ్దేమో 5 of pentacle, 6 of pentacle, knight of swords, 8 of swords, 9 of wands, 8 of pentacle, 4 of wands, 10 of wands. అంటే ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఎలా ఉన్నారంటే చాలా బాధగా, భారంగా అయితే ఉన్నారండి. అంత హ్యాపీగా అయితే ఏం లేరు, ఒంటరిగా అయితే ఉంటూ ఉన్నారు. తను ఎవ్వరితోటి కూడా ఎక్కువగా అంటే సోషల్ పర్సన్గా ఉండడం లేదు. అంటే కలిసిమెలిసి కలవిడిగా ఉండడం అనేది జరుగుతలేదు. తన లైఫ్లో తనైతే ప్రజెంట్ ఒంటరిగా ఉంటూ తన వర్క్ తను చేసుకుంటూ ఉన్నారు. ఏ ఒక్కరిని కూడా పట్టించుకోవడం లేదు.
ఎవరితో కూడా స్పెండ్ చేయడం అనేది లేదు. అసలు తను ఏం చేస్తున్నారో కూడా తనకే తెలియడం లేదు, అర్థం కావడం లేదు. వర్క్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది తనకి, వర్క్ లోడ్ కూడా చాలా పడుతుంది అనమాట. వర్క్ లోడ్ పడుతుంది, ఒంటరిగా ఉంటున్నారు, మైండ్ అనేది రెస్ట్లెస్గా ఉంది, ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు, బాధపడుతూ ఉన్నారండి. ఇలా హోల్డ్ అయినట్టు, అంటే తనని ఎవరో బంధించినట్టు, స్ట్రక్ అయినట్టు, వాళ్ళు నన్ను ఇలా హింస పెడుతున్నారు అని ఆలోచిస్తూ తన వర్క్ కూడా తను చేస్తున్నారు. ఆలోచన అంటే ఆలోచనలతోటి ఆలోచించుకుంటూ బాధపడుకుంటూ తన వర్క్ అన్నీ అలాగే పెండింగ్ పెట్టుకొని ఏమి ఉండడం లేదు. తన పని అయితే తను చేసుకుంటూ ఉన్నారు. అలా ఉండడానికి రీజన్ ఏంటనంటే తనకి ఎమోషనల్ లాస్ అనేది వచ్చిందనమాట. థర్డ్ పార్టీ తనకి హార్ట్ బ్రేక్ అనేది చేసి చూపెట్టింది. చూపెట్టడం వల్ల తను ఏం చేస్తున్నారు, తనేమో మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తనకి లవ్, కేర్, ఎమోషన్ మీరు ఇచ్చేవాళ్ళు. ఇచ్చి కూడా మీరు తనను బెగ్ చేసుకునేవారు తన ప్రేమ కోసం. కానీ తను మీకు ఇవ్వలేదు, తను అదర్స్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ తనకి ఇవ్వడం, తనేమో అదర్స్కి ఇవ్వడం, ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడడం జరిగింది. అందువల్ల మీ పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారు. ఇలా బాధపడుతూ మిమ్మల్ని తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేసిన దానికి ఇబ్బందులు పడుతూ, అసలు మళ్ళీ నేను ప్రపోజల్ పెట్టాలా, పెడితే నన్ను యాక్సెప్ట్ చేస్తుందా నా పర్సను అని మీ గురించి కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారండి. మీకు ప్రపోజల్ పెడితే మీరు థింక్ చేసే లెవెల్లో ఉన్నారా అంటే తనని క్షమించి లెవెల్ అనంటే అక్కడ తగ్గడం అనమాట, తగ్గే లెవెల్లో ఉన్నారా లేదంటే హెచ్చు చూపిస్తారా అని తన ఒక ఒపీనియన్ అండి. కానీ మీరు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే నాకు చేసిన దానికి నువ్వు అనుభవించాలి అని మీరైతే జస్టిస్ కోరుకుంటున్నారు, కానీ నీకంటూ శిక్ష పడాలి అనే వేళలో మీరు ఉన్నారు, అలా ఉన్నారు. అలా మీరు ఆలోచిస్తారు. మీరు ఆలోచించిన దాంట్లో కూడా న్యాయం అనేది ఉంది. ఎందుకంటే తను మిమ్మల్ని ఎలా చేశారంటే ఫిజికల్గా, మెంటల్గా చాలా హరాస్మెంట్ అది చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మీకు అంటే కోల్డ్ బిహేవ్ అనేది చేశారండి. అంటే తను మీ లైఫ్లో నుంచి వెళ్ళేది కూడా మీకు తెలియదు, వెళ్ళిపోతున్నారని కూడా. అంటే కొందరేమో వారే వెళ్ళిపోయేలాగా చేశారు, కొందరేమో సైలెంట్గా కోల్డ్ బిహేవియర్ చేస్తూ చేస్తూ వెళ్ళిపోవడం అనేది జరిగింది. సైలెన్స్గా థర్డ్ పార్టీ గురించి కూడా మీకు ఏం చెప్పలేదండి. అంటే మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ తన లైఫ్లో ఉందని మీకు తెలియదు. తను చెప్పింది మీరు నమ్మారు. తన మాటలు, తను ఎలా అంటే మెజిషియన్ అండి, అంటే అన్ని అబద్ధాలే చెప్తారు, ఏది కూడా ఉండదన్నమాట. ఇప్పుడు ఇట్లా పిరికిట్లో ఇలా మూసేస్తారు, ఇందులో 5 రూపీస్ ఉన్నాయని మిమ్మల్ని నమ్మించగలిగే అంత కెపాసిటీ ఉన్న పర్సన్, కానీ ఇందులో ఉండవు వాస్తవానికి కూడా అలా అన్నమాట. లేకున్నా ఉన్నామని చెప్తారనమాట. అలాంటి ఎనర్జీస్ చూపెట్టే పర్సన్ అనమాట. ఏం చాలా మాటలతోటి మాయలు చేసే పర్సన్ అనమాట. అలా అన్నమాట. కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా, మళ్ళీ గ్యాసిప్స్ కూడా, అంటే ఇక్కడ చెప్పిన ఇంకొకరి దగ్గర ఇంకొకరి దగ్గర అలా మాటలు చిందర వందరగా మాటలు యుద్ధాలు చేపించి జుట్టు జుట్టు పట్టుకొని ఇతరులు కొట్టుకునేలాగా కూడా చేసే పర్సన్ అనమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ తోటి మీకు బంధం అనేది ఏర్పడడం అనేది జరిగింది. మీరు ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారంటే, నాకు చేసిన దానికి నీవు కర్మ అనుభవించాలి, ఆ చెడు కర్మను అనుభవించాలి, నేను చూడాలనే ఎనర్జీలో అయితే మీరు ఉండడం అయితే జరిగింది. తను ఎలా ఫీల్ అవుతున్నారంటే ప్రజెంట్ అయితే చాలా భారంగా, బాధగా, తనని ఎవరో బంధించినట్టు, తన చుట్టూ అన్ని బంధనాలు ఉన్నట్టు, ఏం చేయాలి, సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుందా కాదా అని కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ తనకి మీ లైఫ్లోకి అయితే తిరిగి వచ్చే ఉద్దేశం అయితే ఉందండి. నైట్ ఆఫ్ సోర్స్ అంటే మీ అదే ఇప్పుడు నేను అనలేదు ఇంత ముందుకు, ఒక లెవెల్ అనేది మీరు ఏదైనా చూపిస్తారేమో హెచ్ అనేది, అది నేను తట్టుకుంటానా లేదా అని కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీతోటి సెలబ్రేషన్ అయితే చేయాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. అంటే తను ఒక పాజిటివ్లోకి రావడం అనేది జరిగింది. అంటే నెగిటివిటీ నుంచి పాజిటివ్గా చేంజ్ కావడం అనేది జరిగింది. సెలబ్రేషన్ కార్డు వచ్చిందండి. అంటే తను ఎలా చూపిస్తుంది అని అంటే కంపల్సరీ మీతోటి రీయూనియన్ కావాలి, ఒక సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, తన లైఫ్ అనేది కొత్తగా మార్చుకోవాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే గతంలో కంటే ఇప్పుడు మీకు గతంలో మీ పర్సను మీరిద్దరు ప్యాచప్ అయి ఉన్నప్పుడు మన లైఫ్ ఇలా ఉండాలి, అలా ఉండాలి అని మాట్లాడుకొని ఉండుంటారు కదా, డిజైన్ అనేది చేసి ఉంటారు కదా. అంటే చాలా హ్యాపీగా ఉండి అంటే హౌస్ ఇలా ఉండాలని, లేదంటే చుట్టూ ఇలా ఉండాలని ప్లానింగ్ చేసుకోవడం, కిడ్స్ ఒకరు కావాలా ఇద్దరు కావాలా, అయితే వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మీరు ఇమాజిన్ చేసుకోవడం అయితే జరిగింది కదా. ఇప్పుడు మీ పర్సన్ వాటి గురించి కూడా పదే పదే థింక్ చేస్తూ ఉన్నారు. నా పర్సన్కి నేను చాలా జీవితంలో అంటే ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని ఆ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి చాలా అంటే కొద్ది రోజులు మీరు ట్రావెల్ చేశారండి. అంటే మీ పర్సన్ మీరు మ్యారేజ్ బంధం అయితేనేమో మీరిద్దరు ఇప్పుడు no contact long distance situation ఏర్పడి మీకైతేనేమో 3 to 4 years చూపిస్తుంది. అదే లవర్స్ అనుకోండి ఎగ్జాక్ట్లీగా ఒక 7 మంత్స్ అవుతుందండి మీ పర్సన్ మీ నుండి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి. అంటే తను చెప్పిన మాటలన్నీ మీరు అంటే లివింగ్లో ఉండేసి మీరు అంటే ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ పర్సనే సర్వస్వం అనుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. కలెక్టివ్స్ కూడా వారు వస్తారా రారా అంటే వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినా కానీ మళ్ళీ రిటర్న్ వస్తే తనని మీరు యాక్సెప్ట్ చేసి మీరు తనను క్షమించైనా కూడా మీ లైఫ్లో తనతోటి ట్రావెల్ చేయడానికి మీరు కొందరైతే రెడీలో ఉన్నారు. కానీ కొందరేమో ఎలా చూపిస్తున్నారంటే వాళ్ళ ఎనర్జీస్ కూడా కలెక్టివ్లో కూడా డిఫరెంట్గా ఉంటాయి కదా. తను నాకు చేసిన దానికి కర్మ అనుభవించాలి ఎలాగైనా కూడా, నాకు ఇంత నమ్మక ద్రోహం, హార్ట్ బ్రేకు అన్ని విధాలుగా చేసి నన్ను ఒక డిప్రెషన్ స్టేట్లోకి పడేసి నా లైఫ్ ఏమైపోతుందని ఆలోచించకుండా నా చుట్టూ మొత్తము ఒక కంచెలాగా వేసేసి తన లైఫ్ తాను చూజ్ చేసుకొని వెళ్ళిపోయి నన్ను ఎన్ని రోజులు నాకు ఒక emotional loss, physical loss, mental loss, depression, work పైన ఇంట్రెస్ట్ లేకపోవడం, ఏం చేస్తున్నానో అర్థం కాకుండా ఇవన్నీ చేసి చూపెట్టినందుకు తను కూడా కర్మ అనుభవించే వాళ్ళు అనేవాళ్ళు కొందరు ఉన్నారు. ఓకే, అయ్యి ఫాస్ట్ is fast అనుకొని మళ్ళీ మీ పర్సన్ని మీరు ఎక్స్క్యూజ్ చేసి మీ లైఫ్లోకి ఇన్వైట్ చేసే వాళ్ళు కూడా కొందరైతే ఉండడం అనేది జరిగింది. ఎలాగైనా మీ పర్సన్ నుంచి అంటే మళ్ళీ మీరేం చేస్తున్నారంటే మీ పర్సన్ మీద ప్రేమతోటి ఆ కలెక్టివ్ అయితే తన ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారా మీరు చూస్తున్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేసే వాళ్ళు కొందరు ఉన్నారు. మీ పర్సన్స్ కొందరు మీరు మీ పర్సన్ని చేజ్ అనేది చేస్తున్నారు, ఇంకా కూడా చేస్తున్నారు. అది తనకి కాల్ ఆర్ మెసేజ్ చెయ్యని వాళ్ళు కొందరు ఉన్నారు, చేసేవాళ్ళు కొందరు ఉన్నారు. ఎలాగైనా మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని మీరైతే పదే పదే మేనిఫెస్ట్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఎలా అనుకుంటున్నారంటే నాకు నా పర్సనే లోకం అని అయితే మీరు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. మీరు కొందరు మూర్ఖులు ఎలా ఉన్నారంటే మీ పర్సన్స్ ఎవరి లైఫ్ ఏమైపోయినా పర్వాలేదు, నా లైఫ్ నేను చూజ్ చేసుకున్నాను అని అనుకునే వాళ్ళైతే వాళ్ళకైతే ఖచ్చితంగా యూనివర్స్ అయితే వారినైతే వాళ్ళకి ఎలాంటి అంటే ఒక విధమైన శిక్ష అనేది యూనివర్స్ అయితే ఇవ్వబోతుందండి. అంటే ఒక మనుషులు కావాలని దెబ్బతీసింది వేరే ఉంటుందండి. యూనివర్స్ అంటే దేవుడు కొట్టే దెబ్బ చాలా బాధగా ఉంటుందని అంటారు కదా. అంటే ఇప్పుడు ఎలా అంటే మీరు మీ పర్సన్ తోటి ఉండడం అనేది ఏంటిది, అది మీరు కోరుకున్న లైఫ్, అది మీ ఫుడ్ తోటి సమానం. అది మీ ఫుడ్ను వేరే వాళ్ళు లాక్కున్నలాగా కదా. అలా కనుక మీ దాంట్లో కనుక ఒక నిజాయితీ, ఒక ఎథిక్స్, స్టాండర్డ్స్ కనుక మీ వైపు ఉంటే వాళ్ళు కనుక మీకు కనుక నమ్మక ద్రోహం కనుక చేసినట్లయితే వాళ్ళైతే 100% అంటే శిక్ష అనేది అనుభవించబోతున్నారు. వారైతే ఒక చెడు కర్మ అనేది మీకు చేశారు. ఆ కర్మకు ఖచ్చితంగా ఫలితం అయితే అనుభవించబోతూ ఉన్నారు. మీరు చూస్తారండి, అది కూడా మీరు చూస్తారు. ఎందుకనంటే మీరు ఏడ్చిన మీ ఏడుపు, ఆ ఉసురు అనేది ఉంటుంది కదా కన్నీటిది, అది వాళ్ళకు తగలబోతుంది. ఆల్రెడీ కొందరైతే కొంచెం హెల్త్ పరంగా ఇష్యూస్ అయితే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
మీ పర్సన్ అయితే మళ్ళీ మీతోటి సెలబ్రేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి అయితే రావాలని అనుకుంటూ ఉన్నారు. మీతోటి న్యూ బిగినింగ్ కూడా కోరుకుంటూ ఉన్నారు. నేను ఇప్పుడు నా పర్సన్ని నేను ఇలా చేసేసి నా లైఫ్ని చూజ్ చేసుకొని పోవడం తప్పే అని అనుకునే వాళ్ళు కూడా కొందరైతే ఉన్నారండి. మీరైతే ఒక డౌన్ టు ఎర్త్ పర్సను. ఎలాగైనా తను మిమ్మల్ని ఎంత అంటే మీకు లైఫ్ అనేది లేకుండా చేయాలని ట్రై చేసినా మీరైతే లైఫ్లో ఏదో ఒక దారి అంటూ చూసుకొని మీరైతే ముందుకు ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. మీకు థర్డ్ పార్టీస్ వల్ల వాళ్ళందరినీ హెల్ప్ అనేది తీసుకొని మీకు మీ పర్సన్ ఇలా తన ముందు ఉండి మీకు ఈ చెడు కర్మ అంతా చేసి చూపెట్టడం అనేది జరిగింది. మీరైతే మీకు ఒకటేసారి ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడలేదు. తన వెనకాల ఉన్న వారి వల్ల కూడా మీకైతే ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడడం అనేది జరిగింది. ఎంతమంది కలిసి మీకు చెడు కర్మ చేశారో మీకు చేసిన ప్రతి ఒక్కరికి కూడా వారైతే చెడు కర్మ అయితే అనుభవించబోతూ ఉన్నారు. వారికి యూనివర్స్ కూడా శిక్ష అనేది వేయబోతుంది. మీరు త్వరలోనే వారికి యూనివర్స్ వేసే రిజల్ట్ అనేది మీరు చూడబోతారు కంపల్సరీ. మీరైతే ప్రతిరోజు మీరు ఏడుస్తూ ఉంటారు కదా, నేను ఏం తప్పు చేయలే కదా, నాకెందుకు యూనివర్స్ ఇలాంటి శిక్ష అనేది వేసింది, తప్పు చేసిన వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఏ తప్పు చేయనందుకైనా నేనే శిక్ష అనుభవిస్తూ ఉన్నాను అని మీరైతే అనుకుంటూ ఉన్నారు కదా. మీరు అనుకునే దానికి కూడా సమాధానం అయితే రాబోతుందండి. మీకు ఆ యూనివర్స్ అయితే త్వరలోనే మీకైతే మీ గుండె కోతకు మీకు అయితే ఒక సమాధానము, ఒక ఊరట లాంటిది అయితే, అంటే వాళ్ళకు చెడు జరిగితే మీకు వచ్చేది అని కాదు, అంటే మీకు వాళ్ళు మీకు కావాలని చేశారు కదా, మీరేం మిస్టేక్ చేయలేదు. వాళ్ళు ఇలా చేసి మిమ్మల్ని మీరెంతో ప్రాధేయపడ్డారండి. కానీ మీకైతే వాళ్ళు ఎలా అంటే అసలు మీ మొహం కూడా చూడలేదు. అలాంటి సిచ్యువేషన్స్ కూడా మీకైతే చేసి చూపెట్టడం అనేది జరిగింది. అంటే మీరు ఒక బంధం పరంగానే వెళ్ళారు కదా, వారిని ఏం కావాలని కాదు కదా. ఈ దునియాలో ఇంతమంది ఉండంగా మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళడం ఏంది, ఇంకెవరినో చూజ్ చేసుకోవచ్చు కదా. అంటే వారికి మీకు ఒక సోల్ అనేది ఉంటేనే మీరు వాళ్ళైతే కనెక్ట్ అయి ఉండడం అనేది జరిగింది. కానీ మీ పర్సన్ ఎలా ఫీల్ అయ్యారు, మీరు ఒక కార్మికు అంటే మీరు తనని కావాలని ఏదో ట్రాప్ చేసి వెళ్ళినలాగా మీ పర్సన్ అయితే ఒక సినిమా అనేది క్రియేట్ చేసి చూపెడతారండి. కానీ కాదు, మీది వారిది ఒక డివైన్ బంధము. తను అంటే ఇప్పుడు ఒక కార్మికు అనే వాళ్ళు మధ్యలోకి రావడం, తను కర్మ అనుభవించాలి కాబట్టి ఎవరితోటి అనుభవించే కర్మ వారితోటి అనుభవించక తప్పదు కదా, అలా అన్నమాట. ఇప్పుడు మీరైతే చెయ్యని తప్పుకైతే మీరైతే శిక్ష అనేది అనుభవించడం అనేది జరుగుతుంది. కాబట్టి వారు కూడా మీకు చేసిన దానికి వారైతే కర్మ అనేది అనుభవించబోతూ ఉన్నారు. వాళ్ళు మీకు చేసిన కర్మకి మీరు పాజిటివిటీగా తీసుకొని మీరు ఈరోజు ఈ స్టేజ్లో ఉండి మీరైతే మిమ్మల్ని మీరు నిలదొక్కున్నారు. కానీ వాళ్ళు రేపు నిలదొక్కుకోవచ్చు, నిలదొక్కుకోలేని స్థితిలో ఉండొచ్చు, అధ్వానంగా కూడా ఉండొచ్చు, చెప్పలేము. అంటే డే బై డే ఏం జరుగుతుందో తెలియదు, ఆ యూనివర్స్ చేతిలోనే ఉంటుంది అంతా కూడా.
అంటే అది అంటారు కదా, మనిషి చేసింది తాత్కాలికం కానీ యూనివర్స్ ఇచ్చేది శాశ్వతమైనదని. మీరైతే అలానే అనుకున్నారు. మీకు అలాంటిదే గుడ్ న్యూస్ అనేది వింటారు. మీ లైఫ్ అనేది గ్రోత్ ఉంటుంది. మీ పర్సన్ అయితే చెడు కర్మ అయితే అనుభవించబోతూ ఉన్నారు మీకు చేసిన దానికి. ఇంకా తన వెనకాల ఉండి అంటే గోతులు తవ్వేవారు అంటారు కదా, అలాంటి వారెవరైనా మీకు చేసిన అన్యాయానికి కూడా వారు కూడా శిక్ష అనేది అయితే అనుభవించబోతూ ఉన్నారు. మీకైతే మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయి కలెక్టివ్కి అయితే. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారంటే, నా పర్సన్ లెవెల్ చూపిస్తుందా నాకు అని ఒక థాట్లో అయితే ఉండడం అనేది జరిగిందండి. మరి మీరు ఈ ఎనర్జీస్ కనెక్ట్ అయిన వాళ్ళైతే కొంచెం అంట మీ పర్సన్ కోసం కొద్దిగా తగ్గండి. తగ్గితే తను మీకు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీతోటి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే కొందరికి ఎలా ఉంటుందంటే వైఫ్ అండ్ హస్బెండ్లో ఒకరు తగ్గి ఉండాలనేలాగా ఉంటుంది. కొందరికేమో నా వైఫ్ నాకంటే డౌన్లో ఉండాలనుకుంటారు. కొందరేమో నా హస్బెండే నాకంటే డౌన్లో ఉండాలి అని అనుకునే వారైతే కొందరైతే ఉండడం అనేది జరుగుతుందండి. అలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి, మీతోటి రీయూనియన్, న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫ్యామిలీ, కిడ్స్ ఇవన్నీ ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీరైతే మీ పర్సన్ తోటి ఒకవేళ తన నుండి మీకైతే కొందరికైతే 48 అవర్స్లో మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా వస్తుందండి. అలా వచ్చేసి ఒకవేళ మీకు ఈ పండగ లోపు కొందరికైతే రీయూనియన్ చూపిస్తుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అనేది జరిగింది. మీరు ఒకవేళ మీ పర్సన్ తోటి మీరు ప్యాచప్ అయి ఉన్నారనుకోండి, మీకు త్వరలోనే అది నెక్స్ట్ ఫిబ్రవరి ఆర్ మార్చిలోపు మీరైతే కన్సీవ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తున్నారు, కొందరేమో అంటే ఇన్ని రోజులు గొడవ అయిపోయింది, ఓకే లైఫ్ వేస్ట్ అయిపోతుంది, అంటే వృద్ధాప్యం అనేది వచ్చేస్తుంది కదా, అలా కూడా అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు పాస్ట్ గురించి, ప్రజెంట్ గురించి, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అని కూడా ఇవన్నీ భూత భవిష్యత్ వర్తమానాల కాలాల గురించి కూడా వాళ్ళైతే అంచనాలు వేసుకోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే చూపెట్టడం అనేది జరిగింది. మీకు ఏదైనా ఫైనాన్షియల్ పరంగా ఆగిన అమౌంట్ లేదా మీకు ఎవరికైనా భూ తగాదాల మధ్య కనుక గొడవలు అనేటివి ఉంటే అవి ఇప్పుడు మీకు అయితే సర్దు మణిగే అవకాశం అయితే ఉంది. అలాంటి అది ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. అంటే మీరు మాట్లాడుకునే సిచ్యువేషన్స్ వరకు మీరు కంట్రోల్కి వస్తారు. ఎదుటి వాళ్ళు నేను తగ్గనే తగ్గను అనుకునే పర్సన్స్ కూడా తగ్గే అవకాశం అయితే ఉందండి. మళ్ళీ మీ పర్సన్ మీరు ఏదైతే కోరుకుంటారో అది మీకైతే యూనివర్స్ అయితే ఇవ్వబోతుంది. పాజిటివ్గా మేనిఫెస్ట్ చేయండి, కంపల్సరీ మీరు కోరుకున్నదైతే జరుగుతుందండి. మనము ఏదైతే యూనివర్స్ని అడుగుతామో అదే మనకి యూనివర్స్ అయితే ఇస్తుందండి.
కంపల్సరీ మీరు పాజిటివిటీ తోటి ఉండండి, పాజిటివ్ థింకింగ్ అనేది చేయండి. 100% యూనివర్స్ అయితే మీరు మీ పర్సన్నే కోరుకుంటారా, మీరు ఏదైనా మనీ గురించి మేనిఫెస్ట్ చేస్తారా, ఏదైతే చేస్తారో అదే మీకైతే యూనివర్స్ 100% ఇస్తుందండి. మీరు మేనిఫెస్ట్ అయితే చేయండి. చేయడం వల్ల మీకు పాజిటివిటీ జరగడం అనేది జరుగుతుంది. మీ పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్ తను ఉన్న లైఫ్లో అయితే ఇలా భారంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇలా డబ్బు కోసం కూడా ఒంటరిగా కష్టపడుతూ ఉన్నారు. తనున్న సిచ్యువేషన్స్ గురించి తనని ఇతరులు అడిగినా కూడా తను ఏం సమాధానం చెప్పడం లేదు. ఒక్కరే ఉండి తన వర్క్ తను చేసుకుంటూ ఒంటరిగా గడుపుకుంటూ ఒక విధమైన ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో లేని దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. తన లైఫ్లో లేనిది ఏమిటి? మీరు లేకపోవడం వల్ల మీ పర్సన్ మీ గురించి పదే పదే థింక్ అయితే చేస్తూ ఉన్నారు. తను మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేయాలి, నా లైఫ్ గత జీవితంలో లాగా ఉండాలి, మేమిద్దరం గతంలో చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము, నేను ఏది చెప్పినా కానీ నా పర్సన్ ఏది కూడా రిజెక్ట్ అనేది చేయకపోయేది. అంటే తను ఏది చెప్పినా మీరు నమ్మేవాళ్ళు కదా, మీరు నమ్మడం వల్లనే కదా మీకు ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. మీరు నమ్మకుండా ఉండొచ్చు అక్కడ, కానీ తనతోటి మీకు ఒక బంధం అనేది ఉన్నది కాబట్టి మీరు నమ్మారు. అంటే ఇంతమంది ఓకే, మీ చుట్టూ చాలామంది సొసైటీలో చాలామంది పర్సన్స్ ఉంటారు, మీరు ఎవరిని ఎందుకు నమ్మలేదు? వారితోటి మీకు ఎందుకు కనెక్షన్ లేదు? వారికి మీకు ఏ సంబంధం లేదు కాబట్టి మీ పర్సన్ని మీరు నమ్మలేదు. మీ పర్సన్ తోటి మీకు బంధం అనేది ఉంది కాబట్టి మీకు నచ్చినా నచ్చకున్నా దాన్ని నమ్మాల్సి వచ్చింది. కాబట్టి మీకు ఇది ఒక డివైన్ బంధం కాబట్టి మళ్ళీ మీరు మీ పర్సన్ అయితే కలుసుకోబోతున్నారు. మీ ఇద్దరికి అయితే రీయూనియన్ అనేది కంపల్సరీ ఉందండి. మీరైతే డ్యామ్ షూర్గా మీరు మీ పర్సన్ అయితే కలుసుకోబోతూ ఉన్నారు, కలుస్తారు కూడా. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అనేది జరిగింది. మీకు త్వరలో రీయూనియన్ అనేది కూడా ఉందండి. మీ పర్సన్ నుంచి కూడా మీకు కొందరికైతే 48 అవర్స్ లోపే కాల్ ఆర్ మెసేజ్ అయితే రావడం అనేది జరుగుతుంది. వారు కూడా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు మిమ్మల్ని దొంగ చాటుగా చూస్తూ ఉన్నారండి కొందరు పర్సన్స్ అయితే. అంటే మీకు తనకి కనుక ఒక 8-9 కిలోమీటర్స్ ఉండి ఉంటుందనుకోండి, మీరు అంటే మీ వర్క్ ప్లేసెస్లోకి వెళ్ళినా మీకు తెలియకుండానే మిమ్మల్ని ఫాలో అవడమా, ఎక్కడో ఒక దగ్గర అయితే మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే చూస్తూ ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని తెలుసుకుంటూ ఉన్నారు. మీ చుట్టుప్రక్కల వాళ్ళని, వాళ్ళ సరౌండింగ్స్లో, మీ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకి, అంటే మీకు వాళ్ళకి కొంచెం మ్యూచువల్గా ఉంటారు కదా ఎవరో ఒకరు, వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తున్నారని మీ గురించి అయితే సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారు. మీకు చూడ్డానికి మాత్రం మీ పర్సన్ మిమ్మల్ని ఎలా ఫాలో అంటే ఎలా ఉంటున్నారంటే, అసలు మీ పర్సన్ మిమ్మల్ని టోటల్గా మీతోటి రిలేషన్ అనేది ఎండ్ అయిపోయినలాగా, అసలు మీకు తనకి ఏ సంబంధం లేనట్లుగా, ఇక మీది అంటే ఇప్పుడు మీకు మీది మేబీ వైఫ్ అండ్ హస్బెండ్ది అయితే కొంచెం పంచాయతీల మధ్యలో ఉండా, లేదంటే పోలీస్ స్టేషన్ కోర్టుల చుట్టూ ఉన్నా కానీ ఇలా అయితే నడుస్తుంది కదా. ఈ బంధం అనేది ఎండుగాలే కాబట్టి మీది వాళ్ళకి బంధం ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, మరి నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాను, తను కూడా ఎవరినైనా థర్డ్ పార్టీని చూజ్ చేసుకుందా, మరి తన లైఫ్ ఎలా ఉంది, ఏం జరుగుతుంది అని కూడా ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారు. మీరు ఎలా ఉన్నారంటే తను మీకు చేసిన హార్ట్ బ్రేక్ అయితే మీ చుట్టుప్రక్కల ఎవరిని చూసినా మీరు భయపడుతున్నారు. భయపడ్డం అని అంటే మంచిగా, అది చెడుగా కాదండి, ఒక విధమైన భయము అనంటే అందరూ మోసగాళ్ళే ఉంటారు, అంత చీటింగ్ ఎనర్జీస్ తోటే ఉంటారు, ఎవరు మంచి వాళ్ళు కారు, నాకు ఇంత హార్ట్ బ్రేక్ అనేది జరిగింది అనేలాగా మీరైతే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఈ పర్సన్ గురించి కూడా మీరు ఎక్కువగా మీకు తను ఎలా అంటే మీ పర్సన్ తనను చూస్తేనే మీరు భయపడాలి అనేలాంటి ఒక శాడిజం అనేది చూపెట్టారనమాట. అంటే అందరూ ఇలాగే ఉంటారు అనుకునేలాగు, కానీ అందరూ ఎలాగ ఉండరండి. తనకి ఎక్కువగా డబ్బు పైన పెంటికల్ పిచ్ అన్నమాట మీ పర్సన్కి. అంటే తను ఒక కొంచెం సైకో శాడిజం అనమాట. తనకి కొంచెం క్రిమినల్ సైకాలజీ కూడా ఎక్కువ ఉంది. వాళ్ళ ఫ్యామిలీస్లో కూడా కొంచెం ఇల్లీగల్ ఎఫైర్స్ తోటి వాళ్ళ సర్కిల్ కూడా కొంచెం మంచిది కాదన్నమాట. కాకపోవడం వల్ల వారికి ఉన్న హ్యాబిట్స్ అనేటివి మీ పర్సన్కి రావడం, మీ పర్సన్ కూడా సేమ్. అంటే ఇప్పుడు ఎలా అంటే కోడి ఏం చేస్తుంది, కోడి పిల్లలకి గింజలు ఏరుకోవడం నేర్పిస్తుంది కదా. ఇప్పుడు వాళ్ళు కూడా అలానే అనమాట. వాళ్ళ ఫాదర్ ఫిగర్ are mother figure ఎవరో ఒకరు రాంగ్ డైరెక్షన్లో వెళ్ళడము, వాళ్ళ దాంతో వాళ్ళు ప్రాపర్టీస్ ఇట్లా కూడబెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి డైరెక్షన్స్లో వెళ్ళిన పర్సన్స్ అండి. అలాంటి ఎనర్జీస్ మీ పర్సన్లో అంటే అది స్వతహాగా ఉంటాయి కదా జెన్యునిటీ పరంగా, అలాంటి జెన్యున్ పరంగా వచ్చిన హ్యాబిట్, మళ్ళీ వీళ్ళని చూడడము, మళ్ళీ వీళ్ళు చేసిందే వాళ్ళ ఫ్యామిలీలో ఎలా ఉంటుందంటే వాళ్ళు మొండిగా అంటే మూర్ఖులు అన్నమాట. నేను పట్టిన కుందేలుకు మూడు కాళ్ళు అని అంటే మూడే అనాలి, నాలుగు కాళ్ళు ఉంటాయి కదా దీనికి అని అంటే అన్న వాళ్ళని వీళ్ళు ఏం చేస్తారంటే మీకు తెలివి లేదు, మీకు బుద్ధి లేదు, మీకు అసలు మీరు మనుషులే కాదనే టైప్ అనమాట వాళ్ళు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్స్. కాబట్టి ఇప్పుడు మీ పర్సన్ ఎలా థింక్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ సర్కిల్ యొక్క తన వాళ్ళ లక్షణాలు అనేటివి తనకి కూడా ఎక్కువ రావడం వల్ల మీ పర్సన్ అయితే అలాంటి ఎనర్జీస్లో అయితే ఉన్నారండి. కానీ ఇప్పుడు కొంచెం ఏం చూస్తున్నారంటే ఇప్పుడు ఇలానే లైఫ్ అనేది గడిచిపోతుంది, ఇంకా ఎన్ని రోజులు, అంటే ఎవరైనా కొద్ది రోజులే భరించే అన్ని రోజులే భరిస్తారు కదా, ఎక్కువ రోజులు ఎవరు కూడా మోయలేరు అన్నమాట. భారము అయినా ఏదైనా కూడా. ఇప్పుడు తనకి ఎలా ఉంది లైఫ్ ప్రజెంట్, మీరు లేని లైఫ్ తనకి డబ్బు సఫిషియెంట్గా లేక ఎమోషనల్ లాస్, అంటే మనకు అన్ని ఎర్లీ మార్నింగ్ మన వర్క్ మనం డైలీ వర్క్ చేసుకుంటే ఓకే, కానీ మనం చేయాల్సిన దానికంటే చేస్తే మనము మనలాగా మనం ఉండమండి ఎవరమైనా కూడా. ఇప్పుడు ఆల్మోస్ట్ మీ పర్సన్ కూడా అంతే అనమాట. తను ఉండాల్సిన చేయాల్సిన దానికంటే అధికంగా వర్క్ అనేది చేస్తూ ఉన్నారు, ఎక్కువ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, ఫిజికల్గా ఎమోషనల్గా అవన్నీ లాస్ అనేటివి మీ పర్సన్కి ఏర్పడడం వల్ల మళ్ళీ మీ వైపు మీ పర్సన్ అనేది రిటర్న్ రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కంపల్సరీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం కూడా మీ పర్సన్కి అయితే ఉండడం అనేది జరిగింది. మీతోటి ఇలా సెలబ్రేషన్ చేసుకోవాలని కూడా అనుకుంటూ ఉన్నారండి. డ్యామ్ షూర్గా మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే తిరిగి అయితే వస్తారండి. ఇది ఎక్కువగా రాశుల పరంగా చూసినట్లయితే ఏ ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. మీ రాశి కూడా ఉండాలని మీరైతే యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకోండి. ఏ ఏ రాశులు చూపిస్తాయో ఓపెన్ అప్ అవుతాయో చూద్దామండి. చాలా రాశులు పడ్డాయండి ఈరోజు. కర్కాటక రాశి, కుంభరాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, మేషరాశి, మకర రాశి, మీనరాశి, తులారాశి, మిథున రాశి. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దామండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే ఆర్ లెటర్ అండి. R, H, U, A, Q, E letter అండి, G letter, X letter, M letter, V letter, D letter, O letter, L letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. ఇవి ఎలా ఉన్నాయంటే, ఎలా చూపిస్తున్నాయంటే హాఫ్ ఆఫ్ లాగా చూపిస్తున్నాయి, 50-50 లాగా. 50 ఏమో కొంచెం బెటర్గా, 50 ఏమో కొంచెం శాడిజంగా ఉన్నాయన్నమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఇంకా ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దామండి ఎలా వచ్చాయో. పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా రావాలని.
ఒక కార్డ్ అయితే తీస్తానండి. Everyday is a new adventure అని అయితే అంటూ ఉన్నారు. ప్రతిరోజు అంటే మీతోటి ఉన్నప్పుడు చాలా అడ్వెంచర్గా ఉండేది, ఇప్పుడు అదంతా మిస్ అవుతుంది. మళ్ళీ నా లైఫ్లోకి వస్తే అలాంటి సెలబ్రేషను అవన్నీ ఉండాలని కూడా మీ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇది ఒక 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ లాగా తీసుకోండి. నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి పేరు పేరున ధన్యవాదాలండి. మీకైతే ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితోటి ఈ రీడింగ్ అయితే ఎండ్ అనేది కాబోతుందండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.